మీరు పుట్టిన నెల ప్రకారం రామాయణంలో ఎవరి లక్షణాలు ఉన్నాయో చెప్తాను వినండి. జనవరిలో పుట్టిన వారికి రావణుడి లక్షణాలు ఉంటాయి. తనకి ఇష్టమైన దానికోసం ఎంత దూరానికైనా వెళ్తాడు. ఫిబ్రవరిలో పుట్టిన వారికి భరతుడి లక్షణాలు ఉంటాయి. తన కళ్ళ ముందు సుఖ సంతోషాలు ఎన్ని ఉన్నా కూడా తన సన్నిహితుల కోసం ఇవన్నీ వదులుకుంటారు. మార్చిలో పుట్టిన వారికి మేఘనాథుడి లక్షణాలు ఉంటాయి. తండ్రికి ఇచ్చిన మాట కోసం ఎంత దూరానికైనా వెళ్తారు. ఏప్రిల్లో పుట్టిన వారికి లక్ష్మణుడి లక్షణాలు ఉంటాయి. తన అనుకున్న వారి కోసం ఎన్ని కష్టాలు వచ్చినా ఎంత దూరానికైనా వెళ్తారు. మేలో పుట్టిన వారికి శూర్పణఖ లక్షణాలు ఉంటాయి. ఒక తప్పు చేసేటప్పుడు వీళ్ళకు తెలుసు వీళ్ళతో పాటు వీళ్ళ సొంత వాళ్ళు కూడా గాయపడతారని, కానీ ఆ తప్పునైతే చేయడం మర్చిపోరు. జూన్లో పుట్టిన వారికి సీతాదేవి లక్షణాలు ఉంటాయి. వీళ్ళు జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఎప్పటికీ కూడా లొంగరు. జూలైలో పుట్టిన వారికి రాముడి లక్షణాలు ఉంటాయి. ప్రేమించిన వారి కోసం ఎంత దూరానికైనా ఎన్ని కష్టాలు వచ్చినా వెనకాడరు. ఆగస్టులో పుట్టిన వారికి ఊర్మిళాదేవి లక్షణాలు ఉంటాయి. తన అనుకున్న వారి కోసం ఎన్ని రోజులైనా ఎదురు చూస్తూ ఉంటారు. సెప్టెంబర్లో పుట్టిన వారికి విభీషణుడి లక్షణాలు ఉంటాయి. తప్పు చేసేది తన వాళ్ళైనా సరే ధర్మం ఎటువైపు ఉంటుందో అటువైపు నిలబడతారు. అక్టోబర్లో పుట్టిన కొందరికి మాంతార లక్షణాలు ఉంటాయి. తను బాగుండాలని పక్కోళ్ళ జీవితాన్ని నాశనం చేయడానికి చూస్తారు. నవంబర్లో పుట్టిన వారికి కుంభకర్ణుడి లక్షణాలు ఉంటాయి. వీళ్లకు ఏ పనైనా చేయడానికి సాధ్యం ఉంటుంది, కానీ వాళ్లకు ఉన్న ఒళ్ళు బరువు వల్ల ఏ పని చేయడానికి కూడా సాధ్యం కాదు. డిసెంబర్లో పుట్టిన వారికి శివుడి లక్షణాలు ఉంటాయి. అన్నీ తెలిసి కూడా తెలియనట్టే ఉంటారు. మీరు ఏ మంత్లో పుట్టారో కామెంట్ చేయండి. అలాగే వీడియోకు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.